ఈరోజు మహిళా దినోత్సవం ఈరోజు కవితక్క ఆధ్వర్యంలో పిలుపు మేరకు నిర్వహించడం జరిగింది. తెలంగాణలోని కవితక్క గారు అనేక రంగాలు ముందుకు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా మాకు ఈరోజు కవితక్కని ఆదర్శం. అదేవిధంగా ఈరోజు మహిళలందరికీ కూడా మా కవితక్క ఆదర్శం మూలంగానే ఇలా బతుకమ్మ పండుగ కానీ విదేశాలలో ఈరోజు మన తెలంగాణ సంస్కృతిని విదేశాల్లో తీసుకుపోయిన చరిత్ర మా కవితక్క గారిది. అదే అన్ని రంగాల్లో కవితక్క ముందుండి ఈరోజు తెలంగాణకు మహిళలకు ముందుండి అన్ని కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అట్లాగే అంగన్వాడీ టీచర్లకు కానీ, ఆశా వర్కర్లకు కానీ, అట్లా వివోలకు కానీ అందరికీ వేతనాలు పెంచిన ఘనత మా కవితక్క గారిది. ఆర్థికంగా అందరినీ ముందుకు నడిపించింది. సాంస్కృతికంగా కార్యక్రమాలలో కూడా ముందుకు నడిపించడం జరిగింది. అట్లాగే పార్లమెంట్లో కూడా తన సత్తా ఏందో చూపించడం జరిగింది. అన్ని రంగాల మీద ఈ పార్లమెంట్లో గతంలో మాట్లాడిన చరిత్ర మహిళల గురించి మా కవితక్కది. అట్లాగే 33% మహిళలకు రిజర్వేషన్ కావాలని చెప్పేసి మొట్టమొదటిగా జంతర్ మంతర్లో అక్కడ ఢిల్లీలోని ధర్నా చేసిన చరిత్ర మా కవితక్కది. అట్లాగే అన్ని రంగాల్లో, రాజకీయ రంగాల్లో కూడా ముందుండాల మహిళలు అని చెప్పేసి పిలిపించి కవితక్క గారు మహిళలను ఎంతో ప్రోత్సహించడం జరిగింది. కాబట్టి ఆ సందర్భంగా ఈరోజు మహిళల దినోత్సవం సందర్భంగా కవితక్క గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. అట్లాగే అనసూయక్క మా అక్క ఆదర్శము, మహిళలకు అనేకమైన సీనియర్ మా కార్యకర్త. అట్లాగే అనసూయక్క అనేకమైన అందుకే మహిళలకే కానీ పేదలకే కానీ ఎప్పటి నుంచి కార్యక్రమాలు నిర్వహిస్తుంటుంది. సన్మాన కార్యక్రమాలు కానీ, పేదలకు అన్నదానం కార్యక్రమం కానీ అన్నీ కూడా నిర్వహించడం జరుగుతున్నది. కాబట్టి అనసూయ గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అట్లాగే డాక్టర్ మా అశ్విని గారు, మా కార్యకర్తలందరూ కూడా, కార్మికులు కూడా పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయడం జరిగింది.